పదకొండవ ప్రాపర్టీ షో అన్నారు. ఇప్పుడే నాకు చెప్పారు. దీని యొక్క రెస్పాన్స్ చాలా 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 మేము అనుకున్న దానికంటే ఎంతో బాగుంది. దాదాపు వెయ్యి మంది వరకు యాక్చువల్గా ఈరోజు రావటం జరిగిందన్నది నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు నాకు ఒకటే చెప్పారు ఈ శాఖ నాకు ఇచ్చినప్పుడు, రాష్ట్ర డెవలప్ కావాలంటే రాష్ట్రం డెవలప్ కావాలంటే ఫస్ట్ రియల్ ఎస్టేట్ డెవలప్ కావాలి. ఫస్ట్ రియల్ ఎస్టేట్ డెవలప్ అయితే అన్ని రంగాలు ఆటోమేటిక్గా డెవలప్ అవుతాయి. కాబట్టి హై ప్రయారిటీ దీనికి ఇవ్వండి. ఏదైనా ఇబ్బందులు ఉంటే వాళ్ళతో కూర్చొని డిస్కస్ చేయండి. డిస్కస్ చేసి ఆ సమస్యలు సాల్వ్ చేయమంటే నేను యాక్చువల్గా అనేక దఫాలు మీ ఆర్గనైజేషన్తో మాట్లాడటం జరిగింది. మిగతా ఇతర ఇతర ఆర్గనైజేషన్తో కూడా మాట్లాడాను. అంతేకాకుండా మా డిపార్ట్మెంట్లో ఉన్న అధికారుల్ని అనేక రాష్ట్రాలకు పంపించాను. భారతదేశంలో అన్ని రాష్ట్రాలకు పంపించాను. అక్కడ ఉన్న రూల్స్ అండ్ రెగ్యులేషన్ ఏంది, ఇక్కడ ఏందని ఫస్ట్ స్టడీ చేయండి అని అన్ని స్టడీ చేసిన తర్వాత కమిటీలు వేసి కమిటీలో అనేక రిఫార్మ్స్ చేశాం. ముఖ్యమంత్రి గారు చూపిస్తే వెంటనే అసలు ఆలోచించకుండా చేయమన్నారు, ఆలోచించకుండా చేయమన్నారు. ఆయన ఒకటే అన్నారు, మిగతా వాళ్ళు చేసిన దానికంటే ప్లస్ వన్ ఉండాలి, మిగతా రాష్ట్రాల కంటే నారాయణ ప్లస్ వన్ ఉండాలి. ఆ విధంగా గోహెడ్ అంటే అనేకమైన రిఫార్మ్స్ చేసాం, మీకు అందరికీ తెలిసిందే. అందులో ముఖ్యంగా పద్దెనిమిది అడుగుల ఎత్తు వరకు సెల్ సర్టిఫికెట్ చేసాం. పద్దెనిమిది మీటర్ల వరకు బిల్డింగ్స్ కంటే ఐదు అంతస్తుల వరకు సెల్ఫ్ సర్టిఫికేట్ తీసుకొచ్చాము. అదేవిధంగా ఎల్టీపీలు, ఇంజనీర్లు, ఆర్కిటెక్చర్లకి వాళ్ళే అనుమతులు ఇచ్చే యొక్క జీవోని తీసుకొచ్చాం. ఐదు వందల చదరపు అడుగు మీటర్ల కంటే ఎక్కువ విస్తీర్ణంలో నిర్మించే వాళ్ళకి సెల్లార్ ప్రొవిజన్ ఇచ్చాం. అది రిక్వెస్ట్ చేశారు, మీరే రిక్వెస్ట్ చేశారు, మీ రిక్వెస్ట్ మీద యాక్సెప్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా లేఅవుట్లలో పన్నెండు మీటర్లు మినిమం రోడ్డు ఉండాలనేది అది తొమ్మిది మీటర్లు తగ్గించాం. పన్నెండు మీటర్లను తొమ్మిది మీటర్లు తీసుకొచ్చాం. అదేవిధంగా రెండు సార్లు షార్ట్ ఫాల్స్ షార్ట్ ఫాల్స్ వేయటం ఒకసారి వేసి ఎన్ని షార్ట్ ఫాల్స్ అయినా వేయచ్చు. రెండోసారి షార్ట్ ఫాల్ వేస్తే ఆ ఫైల్ డైరెక్ట్గా డైరెక్ట్గా వచ్చే విధంగా ఏర్పాటు చేసాం. ఎందుకంటే నేను మంత్రి అయిన తర్వాత కొన్ని మున్సిపాలిటీలో స్టడీ చేశాను. కొన్ని కేసులు, ఒక కేసు డెబ్బై రెండు సార్లు షార్ట్ ఫాల్ వేశారు. డెబ్బై రెండు సార్లు అధికారులు డెబ్బై రెండు సార్లు. అది చేసిన తర్వాత నాకు అనిపించింది ఏంటంటే, ఒక్కసారి ఎన్ని షార్ట్ ఫాల్స్ అయినా వేసుకోండి, బట్ రెండోసారి కానీ షార్ట్ ఫాల్ వేస్తే ఆ ఫైల్ వాళ్ళ దగ్గర లేకుండా రావటం చేశాను. చేస్తే ఇప్పుడు యాక్చువల్గా ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ ఫైల్స్ వాళ్ళే క్లియర్ చేస్తున్నారు. I'm really happy.
ఆ ఆలోచన ఇంప్లిమెంట్ చేసినందుకు నిజంగా చాలా చాలా సంతోషంగాను. అదేవిధంగా high rise, non high rise, high rise అనే బిల్డింగ్స్ అంటే ఫైర్ ఫైర్కి సంబంధించి చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. అందుకని హై రైజ్ని పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు మీటర్లు పెంచాం. ఇప్పుడు హై రైజ్ అంటే ఇరవై నాలుగు అంతస్తులు, ఇరవై నాలుగు అంతస్తులు, ఇరవై నాలుగు మీటర్లు అంతకంటే ఎక్కువ. అదేవిధంగా సెట్ బ్యాక్స్ని అనేక మీరు అడిగారు. మీరు అడిగిన వాటిలో almost ninety nine percent set backs యాక్చువల్గా ఇవ్వటం జరిగింది. నాన్ హై రైజ్ బిల్డింగ్స్ కూడా బాల్కనీ ప్రొవిజన్ అడిగితే దాన్ని ఇచ్చాము. గ్రీన్ బిల్డింగ్ కాన్సెప్ట్ చేసే వాళ్ళకి పలు రాయితీలు ఇచ్చాము. అదేవిధంగా ట్వెల్వ్ ఫ్లోర్స్ అబౌవ్ బిల్డింగ్ కట్టుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే అసలు అప్లై చేస్తే డైరెక్ట్గా డైరెక్ట్ గారికి వచ్చేటట్టుగా వాళ్ళు ఫోర్ డేస్లో ఇచ్చే విధంగా చేశాను. లోకల్ కాకుండా ఫోర్ డేస్. ఈ మధ్య వచ్చిన బిల్డింగ్లో ఒక మూడు బిల్డింగ్స్కి త్రీ డేస్ నన్ను ఇచ్చారు. ట్వెల్వ్ ఫ్లోర్స్ అబౌవ్ బిల్డింగ్స్ మూడు బిల్డింగ్స్కి కేవలం త్రీ డేస్లో ఇచ్చేశారు. ఇలా ఈరోజు మున్సిపల్ శాఖ అనేక రిఫార్మ్స్, ఆ రిఫార్మ్స్ చేయటంలో కూడా నరెడ్కా కావచ్చు, ఇంకా అదర్ ఆర్గనైజేషన్స్ ఏదైనా మీ అందరి యొక్క మీ అందరితో డిస్కస్ చేసి ఇతర రాష్ట్రాల్లో ఉన్న బెస్ట్ ప్రాక్టీస్ని తీసుకొచ్చేసాం. దానివల్ల ఖచ్చితంగా రియల్ ఎస్టేట్ రంగం పెరుగుతున్న ఉద్దేశంతో ఇప్పుడే యాక్చువల్గా నరెడ్కా సభ్యులు చెప్తున్నారు. ఈ మధ్య ఈ యొక్క రియల్ ఎస్టేట్ బిజినెస్ అటు లేఅవుట్స్ కావచ్చు, బిల్డింగ్స్ కావచ్చు, కొంత ఇంప్రూవ్ అయింది సార్ అని. మొన్నటి వరకు వర్షాలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా కొద్దిగా దానివల్ల సెట్ బ్యాక్ ఉంటుంది. వర్షాలు ఆల్మోస్ట్ పోయినట్టే. ఇరవై మూడు నుంచి మనకి ఇంకా ఎండాకాలం లెక్క. అమరావతి రాజధాని అమరావతి రాజధాని కట్టేటప్పుడు ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, రాజధాని అంటే మనం కట్టే బిల్డింగ్ల వల్ల కేవలం బిల్డింగు, అధికారులు, స్టాఫ్ ఉండటం కాదు, దానివల్ల ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాలకి ఎకనామిక్ గ్రోత్ రావాలి. అంటే ఇక్కడ అసెంబ్లీ కడతాం, అసెంబ్లీలో పాలసీ డెసిషన్స్ తీసుకుంటాం. ఆ డెసిషన్స్ ఒక్క అమరావతికే కాదు, రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాలకి, ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని ఐదు కోట్ల మంది ప్రజలకు సంబంధించి అక్కడ నిర్ణయాలు తీసుకుంటాం. ఆ నిర్ణయాల వల్ల రాష్ట్ర ప్రజల యొక్క ఆర్థిక స్థితి పెరగాలి, కేవలం బిల్డింగ్లు కాదు. ఇలా అమరావతి రాజధాని కాన్సెప్ట్ ఏంటంటే, ఫస్ట్ అమరావతి రాజధాని కాన్సెప్ట్ సెల్ఫ్ సఫిషియంట్. అక్కడ కట్టే బిల్డింగ్లు వాటన్నిటికి కూడా అక్కడ ఏదైతే ల్యాండ్ పూలింగ్లో ల్యాండ్ తీసుకున్నామో ఆ మిగిలిన ల్యాండ్తోనే అక్కడ అయ్యే ఖర్చు మొత్తం తీర్చేటట్టుగా, ప్రజల సొమ్ముతో ప్రజలు కట్టే ట్యాక్సీల్లో ఒక ఒక్క పైసా కూడా వద్దు, ప్రజల మీద భారం మోపొద్దు. అమరావతి రాజధాని కట్టే ప్రతి పైసా ల్యాండ్ పుల్లింగ్లో మిగిలిన ల్యాండ్ని మీరు సేల్ చేసి దాంతో తీర్చమని చెప్పారు. ఆ విధంగా అమరావతి రాజధాని డిజైన్ చేశాం. గత ప్రభుత్వం మీకు అందరికీ తెలుసు, అనేక ఇబ్బందులు రైతులు పెట్టింది, రియల్ ఎస్టేట్ వాళ్ళు పెట్టింది. కానీ ప్రభుత్వం వచ్చిన తర్వాత డే వన్ నుంచి మా డిపార్ట్మెంటు అనేక మందిని కన్సల్ట్ చేసి, నరెడ్కో అలాంటి ఆర్గనైజేషన్స్ని కన్సల్ట్ చేసి అనేక రిఫార్మ్స్ చేశారు. నిజంగా మా డిపార్ట్మెంట్లో ఉన్న సెక్రటరీని కావచ్చు, ఎంఏఐడి డైరెక్టర్ని కావచ్చు, అదేవిధంగా డైరెక్టర్ ఆఫ్ టౌన్ ప్లానింగ్ కావచ్చు, అందరూ కూడా నేను అభినందిస్తున్నాను. నేను ఒక్కటే చెప్పేది, మీరు ఎప్పుడు ఏదున్నా ఇక్కడ కంటే బయట ఏ రాష్ట్రంలో ఏదన్నా బెస్ట్ వాడిని పిలిచి అమరావతి వారానికి ఒక రోజు పిలిచి కూర్చొని పెట్టి వాళ్ళకి కావాల్సిన ఇప్పిస్తే వాళ్ళు మూడు నెలల్లో చేశారు. అది చేసిన తర్వాత విజయవాడ చేయించాను. ఇక్కడ నుండి ఎందుకు చేయించారంటే ఇక్కడే ఉంటున్నాను కాబట్టి. అదేవిధంగా విశాఖపట్నం, తిరుపతి, అది అవుతానే రాష్ట్రం మొత్తం చేశారు, బ్రహ్మాండంగా జరిగింది. కానీ గత ప్రభుత్వం దాన్ని కూడా డెవలప్ చేయడం పక్కన పడేసింది. ఇతర రాష్ట్రాలు దీన్ని చూసి డెవలప్ చేసుకున్నాయి. ఇతర రాష్ట్రాలు మన సాఫ్ట్వేర్ మన సాఫ్ట్వేర్ అతనే దాదాపు పది రాష్ట్రాల్లో సాఫ్ట్వేర్ చేయించాడు. ఇది ఆంధ్రాలో మనం చేయించుకున్న దాన్ని చూసి ఇక్కడ సక్సెస్ అయిన తర్వాత ఈ సక్సెస్ అతను తీసుకుని దాదాపు పది రాష్ట్రాల్లో వాళ్ళు సాఫ్ట్వేర్ చేసి పెట్టారు. మన పక్కన ఉన్న తెలంగాణ, విడిపోయిన తెలంగాణ కూడా తర్వాత చేసి పెట్టాడు. కానీ మన రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాలు అది చేయలే. ఇప్పుడు మళ్ళా మొదలు పెట్టాము. దాదాపు అది ఫైనల్ స్టేజ్కి వచ్చింది. నేను అనుకోవటం ఇంకొక నెలలో అది కంప్లీట్గా ఇంప్లిమెంట్ అవుద్ది. లేఅవుట్స్ కానీ, బిల్డింగ్స్ కానీ, రేరా కానీ అన్నిటికీ. ఈ మధ్య నిన్న మొన్న కూడా మీ ఆర్గనైజేషన్ వాళ్ళు కూడా పిలిచి ట్రయల్ చేయమన్నాం. సిఆర్డి ఆఫీసర్లు యాక్చువల్గా ట్రయల్ చేస్తున్నారు. నేను నిన్న కాన్ఫరెన్స్ నిన్న అడిగా, ఇవాళ అడిగితే మూడు రోజులు టైం నేను మా సిఆర్డి వాళ్ళు చెప్పారు. వాళ్ళే వచ్చి చెక్ చేస్తున్నారు, వాళ్ళే ట్రయల్ చేస్తున్నారు నరేడ్కి అదర్ ఆర్గనైజేషన్స్ అన్నారు. ఈ విధంగా ఒకటే ముఖ్యమంత్రి గారు చెప్పేది, ప్రజలు భాగస్వామ్యం కావాలి. ప్రజలు భాగస్వామ్యం అయినప్పుడే రాష్ట్రం డెవలప్ అవుద్ది, మనం ఏదైనా చేయగలమని. అందుకని సాఫ్ట్వేర్ తయారు చేయటంలో కూడా నేను మిమ్మల్ని భాగస్వామ్యం చేయమని మా సిఆర్డీ కమిషన్ చెప్పటం, వారు పిలిపించడం, మాట్లాడడం జరిగింది. కాబట్టి అందరూ ఒకటే చెప్పేది, ఈ యొక్క ప్రభుత్వం మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కోరుకుంటారు, రియల్ ఎస్టేట్ బాగా డెవలప్ కావాలి, అది లేఅవుట్స్ కావచ్చు, బిల్డింగ్స్ కావచ్చు. కాబట్టి మీరు బాగా చేయండి, మీకు అన్ని విధాలా హండ్రెడ్ పర్సెంట్ ఈ ప్రభుత్వం సపోర్ట్ ఉంటుందని తెలియజేస్తూ ఈరోజు నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తుందంటే తీసుకురండి, I'm ready. నేను.